తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూన్ ఆరవ తేదీన పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి ఏర్పడే జూన్ ఆరవ తేదీన ముందే చెబుతున్నాను, కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారం చేసి తీరాల్సిందే. అంటే మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని, శ్రేయస్సును మీరు చూడాలి అనుకుంటే, అలాగే వారిపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావాన్ని తొలగించడానికి మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే వారి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను చూస్తారు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శుక్రుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాలు మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమితో పాటు కాలసర్ప యోగం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దీంతో రెండు గ్రహ పరిణామాలు ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తాయి. అలాగే ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు కూడా ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా ఈ రోజున చేసి తీర్తే కనుక వారి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. అలాగే వారిపై ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా దూరమైపోతుంది. అయితే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి జూన్ ఆరవ తేదీ రోజు కొడుకులు ఉన్నవారు చేయాల్సినటువంటి పరిహారం గురించి తెలుసుకునే ముందు నరదృష్టి, నరఘోష మన పైన ఉంటే, అలాగే నెగటివ్ ఎనర్జీ మన జీవితంలో ఉంటే కనుక మనం ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటామో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి అనేది మనిషి యొక్క జీవితంపై చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే మన జీవితంలో నెగటివ్ ఎనర్జీ ఉంటే కూడా అనేక రకాల సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. అంటే ఒక మనిషి పైన ఎవరైనా ఇతరులు చెడు దృష్టితో చూసినా కానీ, అసూయ కుళ్ళుతో చూసినా కానీ అది నరదృష్టిగా మారి వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తీసుకుని వస్తుంది. అంటే అప్పుల ఊబిలో చిక్కుకొని పోవటం, అలాగే ఆర్థికంగా ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవలేకుండా ఖర్చు కావటం, అలాగే ఆర్థిక పరంగా ఆదాయ మార్గాల కోసం అన్వేషించినా కానీ అరకొరగా డబ్బులు సంపాదించటం, ఇటువంటి అనేక రకాల సమస్యలు వారిని వేధిస్తూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్లినా కానీ చికిత్స చేయించుకున్నా కానీ ఫలితం లేకపోవటం, అలాగే మీ కొడుకులు చిన్నపిల్లలైతే కనుక చెప్పిన మాట వినకపోవటం, చదువులో రాణించకపోవటం, మొండి వైఖరిని ప్రదర్శించటం, ఎదురు మాట్లాడటం, తల్లిదండ్రులను గౌరవించకపోవటం, ఇటువంటి అంశాలన్నింటికీ కూడా కారణం వారిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ.
అయితే మీ కొడుకులు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చండి. అలాగే మీ కొడుకులకి కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదా, అలాగే వారి యొక్క వివాహ జీవితంలో ఏవైనా ఒడిదుడుకులు, సమస్యలు వస్తున్నాయా, వివాహం కావటం లేదా, వివాహం జరిగినా కానీ సంతానం కలగటం లేదా, వారికి ఉద్యోగ జీవితంలో సమస్యలు ఉన్నాయా, కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదా, ఉద్యోగం రావటం లేదా, లేకపోతే కనుక ప్రమోషన్లు రావటం లేదా, ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కానీ దానికి కారణం నెగటివ్ ఎనర్జీ. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ మనిషిపై ఉంటుందో జీవితంలో ఎటువంటి అనేక రకాల సమస్యలను వారు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఈ యొక్క నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి మనం కొన్ని రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అయితే ముఖ్యంగా కొన్ని ప్రత్యేకించబడినటువంటి రోజుల్లో చేసే పరిహారాల వల్ల మనం సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కంటే కూడా రెట్టింపు ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతాం. అంటే మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు అభివృద్ధిని, శ్రేయస్సును చూడాలనుకుంటున్నారా? వారి యొక్క ప్రవర్తనలో మార్పు చూడాలనుకుంటున్నారా? అలాగే వారి జీవితంలో సంతోషాన్ని చూడాలి అనుకుంటున్నారా? వారు ఆర్థికంగా ఎదగలేకపోతున్నారని మీరు బాధపడుతున్నారా? అటువంటి వారు జూన్ ఆరవ తేదీన పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతుంది. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి రోజు మీరు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, ఎక్కువగా సమయాన్ని కేటాయించాల్సినటువంటి పని కూడా లేదు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం మీరు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే చేసుకోవచ్చండి. ఈ విధంగా పరిహారం చేసిన తర్వాత వారి జీవితంలో చక్కటి మార్పునైతే మీరు ఖచ్చితంగా గమనించగలుగుతారు. అలాగే వారి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి జూన్ ఆరవ తేదీ రోజు సాయంత్రం సమయంలో ఈ చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. పరిహారం చేసే రోజు ఉదయం మాత్రం మీరు ఖచ్చితంగా తలంటు స్నానం చేయండి. అలాగే మీ కొడుకులని కూడా చేయమని చెప్పండి. అంటే పరిహారం చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ఉదయాన్నే తల స్నానం చేయాలి, ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. అలాగే పూజా మందిరాన్ని శుభ్రపరచుకుని దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. అంటే నిత్య దీపారాధన చేయలేని వారు కూడా, అంటే చేసే అలవాటు లేని వారు కూడా ఈ పరిహారం చేసే రోజు పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి జూన్ ఆరవ తేదీన దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత నైవేద్యంగా ఏదైతే భగవంతుడికి సమర్పిస్తారో అది ప్రసాదంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వీకరించండి. రాత్రి సమయంలో అంటే రాత్రి తొమ్మిది గంటలలోపు ఈ చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. మీ కొడుకులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోండి. దాంట్లో గళ్ళల ఉప్పును, అంటే రాళ్ల ఉప్పు, దొడ్డుప్పు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు కదండి. ఆ యొక్క మట్టి పాత్రలో గళ్ళల ఉప్పును వేసేయండి. వేసిన తర్వాత దానిపై రెండు లవంగాలు పెట్టండి. అలాగే రెండు కర్పూరం బిళ్ళలు కూడా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు దానిపై చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కూడా చల్లండి. ఈ విధంగా చల్లిన ఈ యొక్క పదార్థం అంటే ఈ యొక్క మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని మీరు మీ ఎడమ చేతిలో పట్టుకుని మీ కొడుకులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టారు కదండి, అంటే పీట వేసి కానీ కింద కానీ కూర్చోబెట్టొచ్చండి. ఈ విధంగా మట్టి పాత్రలో ఈ చెప్పిన పదార్థాలన్నీ కూడా వేసిన తర్వాత ఆ మట్టి పాత్రను ఎడమ చేతిలో పట్టుకుని వారి తల చుట్టూ సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు తిప్పండి. అంటే దిష్టి తీసే విధానం చాలా మందికి తెలుసండి. అంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా తల చుట్టూ ఎడమ నుండి కుడికి మూడు సార్లు, కుడి నుండి ఎడమకి మూడు సార్లు తిప్పిన తర్వాత మీరు ఆ యొక్క మిశ్రమాన్ని అంటే ఆ యొక్క మట్టి పాత్రలో ఉన్నటువంటి పదార్థాలన్నింటినీ కూడా తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ లేకపోతే ఏదైనా ఎవరూ తిరగని చెట్టు మొదట్లో కానీ పెట్టేసిరండి. అంటే ఎవరూ తొక్కకుండా చూసి పెట్టేసిరండి. ఒకవేళ రాత్రి సమయంలో మీరు వెళ్ళలేరు అనుకుంటే మాత్రం మీరు ఒక కవర్లో వేసి పక్కన పెట్టేసి ఉదయం లేవగానే వాటిని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో పారవేసిరండి. ఈ విధంగా చేసిన తర్వాత అంటే దిష్టి తీసేసిన తర్వాత మీరు కాళ్ళు చేతులు వారిని శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. మీరు కూడా శుభ్రంగా కడుక్కోండి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత మీరు పూజా మందిరం దగ్గరికి వారిని తీసుకుని వెళ్లి వారి నుదుటిన మీరు కుంకుమ బొట్టు పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టి మీరు వారికి ఏదైనా స్వీట్ ని తినిపించండి. ఈ విధంగా చేస్తే ఈ విధంగా చేస్తే కనుక అంటే ఈ విధంగా పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి జూన్ ఆరవ తేదీన ఈ విధంగా మీ కొడుకులకి ఈ పదార్థాలతో దిష్టి తీస్తే కనుక వారి జీవితంలో వారికి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం వెళ్లిపోతుంది. వారి జీవితంలో ఎటువంటి అశుభ ఫలితాలను వారు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా శుభంగా మారుతాయి. అలాగే వారి యొక్క వ్యాపార జీవితంలో మార్పును చూస్తారు, ఉద్యోగ జీవితంలో ఆశించిన ఫలితాలను చూస్తారు, వివాహ జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను చూస్తారు. అలాగే ఆర్థిక పరంగా కూడా మునుపు వారు చూడనటువంటి విజయాలను కూడా ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. ఈ విధంగా ఖచ్చితంగా వారి జీవితంలో మార్పులనైతే మీరు చూస్తారు. ఆర్థిక పరంగా కూడా ఊహించని గణనీయమైన పురోగతిని వారి జీవితంలో చూస్తారు. అంటే ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, మానసిక ప్రశాంతత లేకపోయినా కానీ ఈ విధంగా వారి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా త్వరగా దూరమైపోతాయి. ఖచ్చితంగా మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పును చూస్తారు. కాబట్టి పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి జూన్ ఆరవ తేదీ రోజు ఈ చిన్న పరిహారాన్ని కొడుకులు ఉన్నవారు తప్పకుండా చేయండి. వారి జీవితంలో ఆశించిన మార్పునైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.